మద్దురవాడలో ఉద్యోగాల పేరుతో ఒక తీవ్రమైన మోసం జరుగుతోంది. Vaarush Technologies అనే పేరు చెప్పి పెద్ద పెద్ద వాగ్దానాలు చేస్తున్నారు. వేల మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పినా అక్కడ నిజమైన పని లేదు. నిజమైన జీతం లేదు. మూడు నెలలుగా చాలామందికి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఇది స్పష్టమైన ఫ్రాడ్ సూచన. మొదట పెద్ద మాటలు, తర్వాత జీతం లేదు, తర్వాత ఆఫీసు కూడా కనిపించదు. అంటే ఇది ఉద్యోగం కాదు. ఇది డబ్బు వేసే ట్రాప్. యువత, అలర్ట్గా ఉండండి. ఎవరైనా ఆకర్షణీయమైన జీతం అంటారా? కంపెనీ పేపర్లు, job role, work location ఏది స్పష్టంగా లేకపోతే వెంటనే దూరంగా వెళ్ళండి. డబ్బు అడిగితే అక్కడే ఆగిపోండి. అది వంద శాతం ఫ్రాడ్ సంకేతం. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంటుంది. మోసగాళ్ల మాటలు నమ్మి జీవితం పాడు చేసుకోకండి. జాగ్రత్తగా ఉండండి. సేఫ్గా ఉండండి.